హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. ఈరోజైతే చూస్తున్నారు కదా, మా వదిన చేస్తున్న వేడి వేడి బిర్యానీ. చూస్తేనే నోరు ఊరుతుంది.
మంచి ఆకలి మీద ఉన్నాం మేమైతే.
నేనైతే ఇంకా స్నానం చేయలేదు, తొందర స్నానం చేసి తినాలి. స్నానం చెయ్యండి మనకు తినడు లేదు.
సండే సండే స్పెషల్ మా చెల్లెలి వంట,
Sunday special liver fry, ఇది మాత్రం మనకి ఇష్టమైనది లివర్ ఫ్రై.
లివర్ ఫ్రై. తిప్పిపెట్టు, మూత తిప్పెట్టు.
అమ్మో మేడం రెడీ అయింది రో వీడియో కోసం. చూస్తున్నారు కదా మా కోడల్ని.
మూడో తరగతిలో కొబ్బరి ఉండిచ్చి ముద్దు పెట్టావు, మర్చిపోయావా బావా? నేను నీ పద్దుని.
ఆ డైలాగ్ చెప్పబోతాంది ఇప్పుడైతే. ఎట్లా రెడీ అయింది ఫ్రెండ్స్, క్యూట్గా రెడీ అయింది కదా.
చెప్పు ఒకసారి చెప్పు.
చెవుల కమ్మలు అయితే ఇట్లా వస్తే కమ్మలు, ప్రెస్సింగ్ అంటారు కదా, ప్రెస్సింగ్వి. చెవులు కుట్టినాం, కుడితే తగ్గలేదు, నొప్పి తగ్గలేదు, మళ్ళీ కుడిపించింది మా వదిన. మళ్ళీ కుట్టాలి ఇక.
ఈ సమ్మర్లో కొడితే అయిపోతుంది కదా.
మస్తు రెడీ, నేనే రెడీ చేసిన. సమ్మర్లో కుట్టమంటావా? ఇప్పుడు కుట్టమంటావా మామని? రేపు కుడదామా? కుడదాం. మామ కుడతాడు కదా, మామ అవసరం పని చేస్తాడు కదా. మామ కుట్టుడే, చెవులు కుట్టుడే మామ పని.
మళ్ళీ ఏడ్చింది అనుకో.
దాని లోపల రెడీ అవుతారా వీళ్ళు? ఎవరెవరు రెడీ అవుతారో చూపించు.
ఇప్పుడు ఈ వీడియో అవుతుందా అని? ఇప్పుడు బిర్యానీ అయింది.
ఏ కావాలి వీడియో. ఓ వావ్, ఎంత చక్కగా రెడీ అవుతుంది.
వా ఓ గుంపు తయారైతుంది
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అద్దం పాపం ఒక్కటే అక్కడ అద్దం ఉన్నది.
ఉన్నది కానీ ఇంట్లోనే
అందరు ఒకరిని చూసుకుంటే ఒకరు రెడీ కావాలి. ఓ మా నైస్ గాడైతే చూడు.
ఆ నిలబడ్డది మా నైసి నిలబడి కింద ఉన్న వాళ్ళందరూ మా కోడళ్ళు.
ఈ బుల్లి కోడలేమో అన్నయ్య కూతురు.
ఏక్ దో తీన్ ఇద్దరు ఏక్ చార్.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీంట్లో త్రిష ఏది? త్రిష ఇటు తిరుగు.
త్రిష
త్రిష డైలాగ్ అయితే మస్తు చెప్పింది. ఆహా లేదు, మంచిగా చెప్పిందని ప్రతి ఒక్కరు అంటారు, మంచిగా చేసింది యాక్టింగ్ అని.
మొన్న మొన్న చేసింది.
Thank you friends.
ఇది కూడా మంచిగా వేయాలి.
మా హనీ పాప కూడా మంచిగా చేస్తుంది.
అత్త మీతోని కష్టపడి తీపిస్తుంది కాబట్టి మంచిగా వేయాలి. ఓకేనా?
ఇక జగదేక వీరుడు అతిలోక సుందరి, అతిలోక సుందరి.
ఇక మీ చేతులలో ఉన్నది ఇప్పుడు ఏంటిదంటే తొందరగా తీస్తే మాకు అన్నం తొందర దొరుకుతుంది.
అగో అది మాత్రం కరెక్ట్.
మీ చేతులలోనే ఉన్నది. 1:30 అవుతుంది.
మీరు ఎక్కువ టేకులు తీసుకోకుండా తొందర తొందరగా చేసేస్తే తొందర తొందరగా అయిపోద్ది. నీ పేరేంటి? శ్రేష్ట కాదు, క్యారెక్టర్లా పద్దు.
పద్దు, నేను నీ పద్దుని బావా.
పద్దు. ఈ జ్యువెలరీ అయితే మేమైతే సాయి ఏంటి బాబా, Sai Durga, Sai Durga imitation అనే పేజ్ నుంచి అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్.
బా కా Sai Durga imitation.
నా దగ్గర హెవీగా ఉంటాయి కదా కమ్మలైతే అన్నీ వాళ్ళ దగ్గర తీసుకునేవి, మంచిగా ఉంటాయి. జ్యువెలరీ అయితే చాలా బాగుంటుంది. మా కోడలు ఇంకో కోడలు పెట్టుకుంది కదా, ఏ చూపెట్టరా ఒకసారి నీ జ్యువెలరీ. త్రిష పెట్టుకున్న జ్యువెలరీ దగ్గరికి రా ఒకసారి, చైన్ చూపిస్తా.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా సింపుల్గా చాలా బాగున్నాయి వాళ్ళ దగ్గర జ్యువెలరీస్ అయితే. కమ్మలు కూడా మంచిగా ఉన్నాయి. ఇన్స్టాలో చూడండి, ఇన్స్టాలో అయితే ట్యాగ్ చేసి ఉంటుంది వాళ్ళ పేజీ. ఎవరికైనా కావాలంటే తెప్పించుకోండి, చాలా బాగుంటాయి కమ్మలు అయితే. మన ఐస్ కూడా ఎక్కువ కనిపించవురా, నువ్వు కొంచెమే కనిపిస్తావు.
ఓ మూలకేశుడే నిన్ను.
మూలకేసుడేనంట. త్రిష ఉన్న పద్దునే ఎక్కువ కనిపిస్తారు.
వాళ్ళ వాళ్ళే చేస్తారు.
నాన్న నాన్న కనిపించద్దంటే నాన్నని వీడియో తీస్తున్నా.
అవో రే మళ్ళా నా
ఏం కాదు, మంచిగా ఉన్నావా, ఏమవుతుంది? అయ్యో ఇంట్లో బనీ వేసుకోకపోతే ఏం వేసుకుంటావు?
అట్లుంటుందా? అట్లుంటుందా? మంచి తయారైంది కానీ
మంచిగా పద్ధతిగా లుంగి కట్టుకున్నావు, కానీ చక్కగా ఉన్నావు.
ఏ లుంగి కట్టుకుంటా ముఖం చక్కగా ఉండద్దా?
ముఖం మంచిగానే ఉన్నది, అవతారం మంచిగానే ఉన్నది. నాన్న
ఇక్కడ మా చెల్లె బిర్యానీ చేస్తా ఉంటే నువ్వు వీడియోలు చేసుకుంటుంటానవా?
బాగా అవుతుంది నీకు. నడు, బంద్ చేస్తావా లేదా? ఇవాళ పనామె రాలే, పొద్దున నేను మా కోడలు ఇద్దరం బోల్దాం కొన్ని కడుక్కున్నాం,
పాపం కష్టపడ్డారు.
వీడియో చేయాలి, కష్టపడాలి.
కట్టబడ్డాం.
ఎన్ని పనులు, అన్ని పనులు చేసుకోవాలి, వీడియోలు తీయాలి, ఎడిటింగ్ చేసుకోవాలి.
లివర్ ఫ్రై కూడా మస్తు ఎత్తది, నాకైతే బాగా ఇష్టం. అందరూ అనుకుంటారు కావచ్చు అంటే మీ వదిన మా ఇష్టం ఇష్టం అని మీ వదినతో అన్ని పనులు చేయించుకుంటే తింటాను అంటారు కావచ్చు, కానీ కాదు ఫ్రెండ్స్, నాకు వంటలు చేసిన మస్తు ఇష్టం. కానీ చేసి పెట్టుడు అంటే మా తమ్ముడు వాళ్ళు వచ్చిన ఎవరు వచ్చినా చేసి పెడతా, కానీ మా వదిన వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం మా వదిన వాళ్ళతోనే వండించుకొని తింటా.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టేస్ట్.
కానీ ఎవరితో ఎవరి వంట మెచ్చదు, కానీ నీ వంట మెచ్చుతుంది.
లివర్ ఫ్రైకి
ఎవ్వరు వంట మెచ్చ తెలుసా, మా మమ్మీ చేసినా కూడా కొన్ని మా మమ్మీ కూరగాయలు మంచిగా చేస్తుంది.
ఏ అంటది
ఇంక నాన్ వెజ్ వచ్చేసరికి ఇది లివర్ ఫ్రై కదా వదిన, దీంట్లో ఏమేమి వేసినావు వదిన?
చెప్పరు, సీక్రెట్ అది.
సీక్రెట్ ఏం లేదు.
ఏ
ఏ చెప్పు, ఏ
ఎట్లా చెప్తారా అని
టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయ,
అయిపోయా.
ఏమైనా మసాలాలు వేసినావా?
మసాలా ఏమి ఆ గరం మసాలా అలా వేస్తే అయిపోతున్నారు.
చూస్తున్నారు కదా మహేష్ బాబు ఎక్కడున్నాడు? మహేష్ బాబు ఇంట్లో ఆడపిల్లలు ఇట్లా తిరుగుతూ ఉంటే ఎంత మంచిగా ఉంటుంది అసలు.
మహేష్ బాబు టీవీ చూస్తాడు. కళ మా ఇంటికి కళ వచ్చింది. మా కోడలు తిరుగుతారు సందడి సందడి. ఇంకిద్దరు కోడళ్ళు
మా వదినకు అబ్బాయిలు అంటే ఇష్టం, నాకు మాత్రం అమ్మాయిలు అంటే ఇష్టం. అమ్మాయిలు ఇట్లా తిరుగుతూ ఉంటే
రే రే రేపు ఇంకిద్దరు కోడళ్ళు వచ్చేది ఉన్నది. మరి రేపు వస్తారా ఎల్లుండి వస్తారా?
తెలియదు. ఇట్లా ఆడపిల్లలు ఇంట్లో తిరుగుతా ఉంటే చూడండి ఫ్రెండ్స్, మా కోడలే హనీ, మా రెండో కోడలు దీపం ముట్టించింది.
ఓ మా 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 బుజ్జి బంగారం చేసింది, నైస్ బంగారం.
నైస్ చేసిందా? నేను బయట ఉన్నానైతే మరి హనీ చేసింది కావచ్చు అనుకుంటానా.
నేను ఇల్లు దులుపుతానుగా, ముంగట హాల్ దులుపుతా ఉంటే మామ నేను దులుపుతా అని తీసుకున్నా హని.
అవునా
ఏ మామ నువ్వు దులుపుతావా అనుకుంటా.
అవునా? ఏ హనీ బంగారం. అమ్మ శ్రేష్ఠ గారు బంగారమేనా?
బంగారమే.
బంగారమేనా?
ఇదిగో రోజు రోజు నిలబడి స్మైల్గా
బంగారం ఎండి.
ఒకసారి డైలాగ్ చెప్పు, నీ డైలాగ్ మైకి బా, ఒకసారి డైలాగ్ చెప్తుంది. ఏం డైలాగు
పట్టుకోని చెప్పు. మంచిగా
చెప్పు. ఆగావు, నేను రెడీ 1 2 3 అంట.
దూరం
ఫస్ట్ టైం వస్తుంది మంచిగా.
ఫస్ట్ ఏమో వస్తుంది, ఫస్ట్
పద్దు బావా.
ఆహా, అదేంటి అదేంటి పాద్దు?
నన్నే మర్చిపోయావా?
బాబు అదంత పద్దు నన్నే మర్చిపోయావా? మూడో క్లాస్లో ఉన్నప్పుడు కొబ్బరి బొండ ఇచ్చా,
కొబ్బరి బోండా కాదు, కొబ్బరి ఉండా.
కొబ్బరి ఉందా ఇచ్చా, ముద్దు పెట్టుకున్నావు,
గుర్తులేదా?
గుర్తులేదా?
మళ్ళీ ఒకసారి చెప్పు అందరి కోసం, ఫ్రెండ్స్ కోసం మళ్ళీ. అదేంటి పాద్దు?
అదేంటి పద్దు నన్నే మర్చిపోయావా? మూడో క్లాస్లో ఉన్నప్పుడు కొబ్బరి ఉండ ఇచ్చాను, ముద్దు పెట్టుకున్నావు, మర్చిపోయావా?
గుర్తులేదా?
గుర్తులేదా?
అది ఇంకా మళ్ళీ వీడియో తీసేటప్పుడు ఉండదు కష్టం.
నేనే నీ పద్దుని.
నేనే నీ పద్దుని లాస్ట్కు.
నేను నీ పద్దుని.
Very good. అమ్మ ఎంత చక్క. మహేష్ బాబు అయితే ఇంకో రెడీనే కాలే, పోతాడు.
వెళ్తానా?
అటు ఇటు తిరుగుడు అవుతుంది, నువ్వు స్నానానికి పోతా అది ఇది అని.
కాదు.
నైట్ అయితే 3 దాకా ముచ్చట్లు పెట్టుకుంటా. అది ఏంటి జాంబీనా, దయ్యం పేరేంటి? జాంబీ అని భయపెట్టించిండా?
రామి అక్కడ
ఎవరు బావ భయపెట్టించిండా?
ఆమె కూడా, ఈమె కూడా,
ఎవరు భయపెట్టించిండ్రు?
బావా.
ఆమె కూడా,
బావ మిమ్మల్ని భయపెట్టించిండా? ఇంకెవరు భయపెట్టి? నువ్వు కూడా భయపెట్టించినావట కదా పెద్దమ్మ అంటుంది.
ఆమె కూడా వేసింది జాంబీ వేషం.
నిద్రలో లేచి నేనే రిషిని, నేనే రిషిని.
ఏమన్నాడు వదిన చెప్పాలి అసలు ఫ్రెండ్స్కి అందరికి ఇట్లా పట్టుకో కాదు రిషి నిద్రలో లేచి
నేనే రిషిని, నేనే రిషిని, నేనే రిషి.
ఫుల్ ఆడుకుంటాను కదా.
ఏంటిరా రిషి, ఏమైందిరా అంటే నేనే రిషిని, నేను రిషిని. నన్ను భయపెట్టించిండు.
ఫ్రెండ్స్ ఏమన్నా నిద్ర వేసి నేను రిషిని రిషి అని బాగా కళ్ళు పెద్ద వేసి భయపెట్టితే మా వదిన భయపడిందంట. ఏమైంది రెడీ కాపోవు,
అలా ఉన్నది ఉంగడేస్తా.
వాళ్ళందరూ ఉన్నారు నేను ముంగట చేస్తానంటాడు. అట్లా ఆడోళ్ళు బాగా మంది ఉంటే మగోళ్ళు భయపడతారు, మగోళ్ళు బాగా మంది ఉంటే ఆడోళ్ళు భయపడతారు. ఇక్కడ ఆడోళ్ళు ఎక్కువ ఉన్నది కాబట్టి
ఎక్కడైనా ఆడోళ్ళదే నడుస్తుంది, మగవాళ్ళు నడవదు.
అబ్బబ్బబ్బ ఏదే ఒకసారి మైక్ తీసుకొని చెప్పు.
ఆడోళ్ళు ఒక్కరున్నా మగవాళ్ళు భయపడరే.
ఏంటి మైక్ తీసుకొని చెప్పు.
ఆడవాళ్ళు ఎక్కడున్నా మగవాళ్ళు భయపడాల్సిందే.
అబ్బా ఇక్కడ ఆడోళ్ళ స్ట్రెంత్ ఎక్కువ ఉన్నది కాబట్టి పాపం మనిషి భయపడి అటు నుంచి అటే పోయిండు.
ఒక్కరున్నా గుంపున్నా అట్లేముంటుంది? ఒకళ్ళు ఉంటే మొగోళ్ళు భయపట్టియారా?
డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తారు.
ఒక్కరు కూడా 10 మంది సమానం.
ఏం పాట?
కొంచెం మెల్లగా నడవండి స్టవ్ కాడ, వినపడుతుందా? చున్నీలు.
అది తిప్పాలి.
చిన్ని మూతి
లివర్ ఫ్రై చేస్తే అయిపోతుంది.
ఎంత చక్కగా రెడీ అవుతున్నారు చూడండి ఫ్రెండ్స్.
అయిపోతుంది కానీ మొదలు లివర్ ఫ్రై చేస్తే అయిపోతుంది.
ఇలా యాక్టింగ్ చేస్తా అంటే చూపెట్టుడేనా?
అంతే మరి. బంగారం రెడీ ఉంది. నువ్వే మూల దీన్ని ఒక డ్యాన్స్ చేయరు ఇద్దరు ఎక్కువ రెడీ అయ్యారు కదా.
ఏం
చేసానా? ప్రాక్టీస్ చేసిన.
అదే మరి ఇద్దరు అయ్యారు, రెడీ అయ్యారు కాబట్టి.
గదే ఉందిగా, అటుకొండ ఇటుకొండ.
అటుకొండ ఇటుకొండ అదే పాటనా?
అది తొందరగా అయితే
వాళ్ళు ప్రాక్టీస్ చేసి మొన్న మీరు చేస్తా ఉంటే వాళ్ళు చేస్తారు.
ముందు పోతాను.
పాట పాడుకుంటే వేయండి ఒకసారి.
నేను ఆట వాడతాను.
అటుకొండ పాటను వాడు బావా. అటుకొండ ఇటుకొండ నడుమ నల్ల గుండ
మనకొచ్చు.
నల్గొండ పోదామి.
నా ముద్దు.
నువ్వు కొంచెం ముందు లేపుతాను. 1 2 3 4 1 2 3 4. 1 చేతులకు రావాలి. 4.
మస్తు చేస్తాను డ్యాన్స్ అయితే. చూస్తున్నారా ఫ్రెండ్స్, మేమైతే మస్తు ఎంజాయ్ చేస్తాను హాలిడేస్ని అయితే. మా చిట్టి మూత అయితే అన్నం తినకుంటే ఈమెకు ఒకటే మందు, నిన్ను ఇంటికి పంపిస్తాం, వాళ్ళ ఇంటికి నిన్ను మీ ఇంటికి పంపించేస్తాం అంటే దెబ్బకి అన్నం తింటాంది. అందరికంటే ఫస్ట్ తింటాంది.
ఈమె చిన్న పిల్ల కానీ అందరిని ఇచ్చిపెట్టచ్చు, ఒక్కతే ఉంటుంది ఇక్కడ. గ్రేట్ కదా.
ఇంత గ్రేట్ శ్రేష్ఠ కూడా గ్రేట్. మళ్ళీ అన్నం కూడా అందరికంటే ఫస్ట్ తింటలేదా?
నీకేం కావాలి చెప్పు, నీకు ఏం కావాలి చెప్పు. పెద్ద ఐస్ క్రీమ్ డబ్బు ఏమన్నా? నీకు 2 కప్పులు, వాళ్ళకు ఒక కప్పు.
ఆల్రెడీ ఉంది అలా ఫ్రూట్స్ అలా.
ఫ్రూట్ సలాడ్ అయిపోయినాక సరేనా?
నీకు ఇంకేమి ఇష్టం రా?
ఇంకేమి ఇష్టం? ఐస్ క్రీమ్ ఇష్టం, పెరుగు ఇష్టం, రెండే.
అన్నం అయితే ఫస్ట్ మెల్లగా తిన్నది, నాకు అర్థం కాలే, నాకు ఎట్లా తినిపించడో అర్థం కాలే. మా ఆయన మెల్లగా శ్రేష్ఠ అందరికంటే ఫస్ట్ అన్నం తింటుంది అనగానే
మరి అన్నం ఫస్ట్ తింటుంది. ఎంతమంది 10 మంది ఉన్నాం కదా ఇంట్లో, అందరికంటే ఫస్ట్ తింటుంది.
నిన్న ఫస్ట్ ఎవరు తిన్నారు?
ఇవాళ కూడా తింటుంది.
సెకండ్ నిన్న లెక్క పెట్టింది ఎవరెవరు తిన్నారు?
సెకండ్ రిషి.
సెకండ్ ఎవరు?
బావా.
థర్డ్ అత్త.
అత్త.
నాకు గుర్తుంది, ఎందుకంటే నువ్వు అన్నావు థర్డ్ అత్త, నువ్వు థర్డ్ అని. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో చూసి ఎలా ఉందో చెప్పండి అని చెప్పు.
నా వీడియో చూసి ఎలా ఉందో చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి మా అత్త ఛానల్ని, ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేయండి,
మా అత్త ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆగోదిన, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Subscribe.
Price అంటాను.
Thank you friends.
Thank you friends.
Okay friends, bye friends.
Video అయ్యాక చూడండి.